సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు మీరు?
Business
business. Okay sir, ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ ఆరు నెలల కూటమి ప్రభుత్వ పాలన అనేది?
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
అంటే అంటే ఏ ఏ విషయాల్లో బాగుంది అనుకుంటున్నారు?
మార్పు వచ్చింది. ఐదేళ్లలో అనుభవించినవి చూసి ఇప్పుడు చాలా మార్పు వస్తుంది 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 అనే ఉద్దేశంతోనే ఉన్నాం. జస్ట్ ఆరు నెలల్లోనే ఎంతో కొంత మార్పు వచ్చింది.
అంటే గడిచిన ఐదు సంవత్సరాలకి ఈ ఆరు నెలలకి మీరు గమనించిన ప్రధాన తేడాలు ఏమన్నాయి అనుకోవచ్చు అంటారు?
మాలో ఉన్న అభద్రతా భావం ఉండేది ఒకప్పుడు ఐదేళ్ల క్రితం. ఆ అభద్రతా భావంలో నుంచి బయటకు వచ్చాం.
అంటే ఎందువల్ల అంటారు ఆ అభద్రతా భావం అనేది ఎందుకు కలిగింది అనుకోవచ్చు అంటారు?
ఆ పార్టీ విధి విధానాలు దాన్ని మనం ఏం చెప్పలేం. మన మనుషులు కామన్ మ్యాను, మిడిల్ క్లాసు వీళ్ళలో ఒక రకం, వాడు ఎన్ని రకాల స్కీములు పెట్టినా కూడా మనుషుల్లో అభద్రత అభద్రతా భావం ఉండటం వల్ల అతను ఓడిపోవటం జరిగింది. అతన్ని పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అది
అంటే ఇది అది కాదు, అది పదకొండు సీట్లకు పరిమితం అయింది, అసలు ప్రజల తీర్పు కాదు అది, ఈవీఎంల తీర్పు అనే మాట అయితే వస్తుంది. అందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
అంతవరకు అయితే నాకు తెలియదు కానీ అది ఉత్తమ మాటలు, అవేం లేదండి, ఉత్తమ మాటలు అంతే.
ఇప్పుడు
నూట యాభై ఒక సీటు వచ్చినప్పుడు ఇదే మాట అంటే ఒప్పుకుంటారా ఈవీఎంలని? అదేం కాదు. ప్రజల్లో మార్పు వచ్చింది. తీసుకున్నంతకాలం స్కీములు తీసుకున్నారు, కానీ మిడిల్ క్లాస్లో కానీ లోయర్లో కానీ తీసుకున్నా కూడా భయం ఏర్పడింది. ఆ భయం వల్లే ఈ మార్పు వచ్చింది. ఇంకంతకన్నా చెప్పాల్సిందేం లేదు. ఈ ఈవీఎంల మోసం, ఈ ఈవీఎంల తేడా ఇవన్నీ ఏం లేవండి, లేవు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే సంక్షేమ పథకాలు దాదాపు రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు నేను పేద ప్రజలకు పంచాను అని జగన్మోహన్ రెడ్డి పదే పదే నొక్కి వక్కాణించారు. గతంలో ఏ సభల్లో చూసినా సరే, ఇప్పుడు మాట్లాడుతున్నా సరే, నేను సంక్షేమ పథకాలు ఇంత బాగా అమలు చేసినా సరే లోపం ఎక్కడ ఉంది అనేది ఆయన ఇంకా ప్రశ్నించుకుంటున్నారు. ఎలా చూడాలంటారు అసలు దీన్ని? గ్యాప్ ఎక్కడ వచ్చింది అనుకోవచ్చు అంటారు?
రెండు రెండు లక్షల డెబ్బై ఒక్క కోట్లు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? అందరికి ఇచ్చాడు. కానీ దానివల్ల కొందరే లాభం పొందారు, లబ్ధి పొందారు. కానీ మిగతా వాళ్ళు చాలా ఊబిలో ఇరుక్కుపోయారు. నో డెవలప్మెంట్, నో బెటర్మెంట్, ఏమీ లేవు, ఏమీ లేవు. కాబట్టి పది లక్షల కోట్లు అప్పు చేశాడు. అది చెప్పరే, రెండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి కోట్లు సంక్షేమాలకు ఇచ్చారంటున్నాడే కానీ మిగతా అప్పు అంతా వాళ్ళ స్వార్థంగా వాళ్ళ పొలిటికల్కి గవర్నమెంట్ని డబ్బు ఆడుకుని ఉపయోగించుకొని జరిగిందని అనుకుంటున్నా.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా విఫలమైపోయింది అనేది ప్రధానమైన వాదన. దాంతో మీరు ఏకే ఏకీభవిస్తారు అసలుకి?
వాళ్ళు అనుకుంటున్నారు, మేమైతే అనుకోవట్లే. కామన్ మ్యాన్ కానీ, మిడిల్ కానీ, అప్పర్ కానీ ఎవరు ఏం అనుకోవట్లే. వాళ్ళు అనుకుంటున్నారు, అదో పబ్లిసిటీ, అంతకన్నా ఏం లేదు.
అంటే ఈ సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ప్రభుత్వం వెనకడుగేసింది. కంప్లీట్గా chandrababu naidu ఏదైతే మాట ఇచ్చారో మాట మీద నిలబడరు అనేది ప్రధానమైన ఆరోపణ వాళ్ళు చేస్తుంది. మరి అది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
కనబడుతుంది కండి డెవలప్మెంట్. హామీలు ఏంటి? హామీలు నిదానంగా ఇంప్లిమెంట్ అవుతాయి. హామీలే ప్రాధాన్యత కాదు కదా. chandrababu naidu రావటానికి అనేది గవర్నమెంట్, బట్ chandrababu naidu అనేది పక్కన పెట్టండి, గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత డెవలప్మెంట్ బాగుంది. ఫండ్స్ రేజ్ చేయటం కానీ, అంటే నవరత్నాలు ఇస్తేనే గవర్నమెంట్ డెవలప్మెంటా?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాదన ఏంటంటే కనుక ప్రధానంగా డబ్బులు పంచినా ఆర్థిక అభివృద్ధే కదా, రోడ్లు వేస్తే అభివృద్ధా, బిల్డింగ్లు కడితే అభివృద్ధా, డబ్బులు పంచినా ఒక రకమైన అభివృద్ధే కదా అనేది ఆయన వాదన. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఒకప్పుడు ఏ అక్షరంతో స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలోనే నెంబర్ వన్గా లాక్కొచ్చారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఆ బెటర్మెంటు పోయి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఎలా అనుభవించాం అన్నది దానివల్ల ఈ మార్పు వచ్చిందని తెలుస్తుంది. ఇంకా అభివృద్ధి అనేది ఏం కావాలి? అన్నీ డెవలప్మెంట్ చేయడానికి ముందుకెళ్తున్నారు. కేవలం ఈ స్కీమ్స్, ఆరు సూత్రాలు, ఆ పథకాలు అవన్నీ ఇప్పుడు అవసరమేం కాదు, వాళ్ళకి అర్థమైపోయింది. ముందు జనానికి ఏం కావాలి? రోడ్లు, శానిటరు, లేకపోతే ఎలక్ట్రికల్, ఈ బెటర్మెంట్ చూసుకుంటున్నారు, బాగా ఉంది. అది
ప్రభుత్వంపై పోరుబాట అంటూ జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి రావటం అది ఆరు నెలల్లోనే ఎలా చూడాలంటారు దీన్ని?
అది ఫెయిల్ అయిద్దండి, డౌటే లేదు. పోరు బాట లేదు, ఇంటి బాట లేదు.
మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో నేనే అధికారంలోకి వస్తానని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సాధ్యమయ్యే పని అంటారా?
ఏ పార్టీ అయినా వస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ రాదు ఇక, అసలు లేదు.
సో ఎందుకు ఎందువల్ల అంటారు?
నా ఉద్దేశం అది.
అంటే కొన్ని రీజన్స్ ఎందువల్ల అనేది కొన్ని రీజన్స్ ఏమైనా చెప్పగలరా?
సార్ అంత లోతుగా విశ్లేషణ చేసే ఇది నాకు లేదండి. బట్ అయితే నా మనసుకైతే అది రాదు, రాదు, రాదు. Thank లేదు.
వచ్చే అవకాశమే లేదంటారు.